నా పేరు మానుపాటి Mallaiah, జిల్లా ఉపాధి అధికారి, హన్మకొండ. ఉమ్మడి వరంగల్ జిల్లా నిరుద్యోగులకు ప్రతి ఒక్క నిరుద్యోగి పదో తరగతి పాస్ నుండి పీజీ వరకు ప్రతి ఒక్కరూ ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ ఇంత క్రితం ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి వచ్చి సర్టిఫికెట్లన్నీ ప్రొడ్యూస్ చేసేది. కానీ ఇప్పుడు మన ఇంటి దగ్గర ఉండే ఆన్లైన్ చేసుకునే ఫెసిలిటీ గవర్నమెంట్ ఇచ్చింది. మన employment site W W dot employment dot Telangana, దాంట్లో S S C, caste, Aadhaar up to qualification P G వరకు ఉంటే పీజీ వరకు ఆన్లైన్లో అప్లోడ్ చేసుకుంటే మాకు వస్తుంది. మేము దాన్ని చూసి అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ చేసి అప్రూవల్ ఇస్తాం. ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్తో ఉపయోగం ఏంటంటే, గవర్నమెంట్ ఉద్యోగాలకు ఏదైనా నోటిఫికేషన్ పడ్డప్పుడు ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ కంపల్సరీ అడుగుతారు. మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్తో పాటు employment card కూడా ఉన్నదా లేదా అని చూస్తారు. అప్పుడు తీసుకునే బదులు ఇప్పుడే తీసుకోవడం మంచిది. ఈ ఎంప్లాయ్మెంట్ తీసుకోవడం వల్ల ఇంత క్రితం మూడో సంవత్సరాలు ఒకసారి రెన్యువల్ ఉండేది. ఇప్పుడు వన్ టైం రిజిస్ట్రేషన్ తీసుకుంటే అతనికి ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ వచ్చేంత వరకు రిజిస్ట్రేషన్ లైవ్లో ఉంటుంది. తర్వాత కూడా మళ్ళీ మన అరవై ఒక్క సంవత్సరాల వరకు మూడు సంవత్సరాలు ఒకసారి రెన్యువల్ చేసుకోవడం ఫెసిలిటీ ఉంది. అట్లా ప్రతి ఒక్క నిరుద్యోగి చేసుకోవడం వల్ల గవర్నమెంట్ రేపు మా దగ్గర నిరుద్యోగులు ఎంత శాతం ఉన్నారు, ఏ క్వాలిఫికేషన్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని అడిగినప్పుడు మా ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళే ఈ క్వాలిఫికేషన్స్ ఉన్నారని తెలియజేస్తారు. కాబట్టి కంపల్సరీ మీరు ప్రతి ఒక్క నిరుద్యోగి తీసుకోవాలి. ఎన్పిడిసిఎల్, సింగరేణి, రైల్వే డిపార్ట్మెంట్లలో నోటిఫికేషన్ పడ్డప్పుడు కంపల్సరీ employment card అడుగుతారు. ఇప్పుడు Telangana Public Service Commission one time registration ఎలాగనో ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ కూడా ఒకసారి చేస్తే మీకు ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్ వరకు ఉంటుంది. దాంతో పాటు మనం National Career Services N C S portal కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలోనే మనం Model Career Centre employment office Mulugu road దగ్గర మోడల్ కెరీర్ సెంటర్ ఉంది. దాంట్లో ఎన్సిఎస్ పోర్టల్ గురించి కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. దానివల్ల ఉపయోగం ఏంటంటే ఎస్ఎస్సి నుండి డిగ్రీ వరకు ఐటీఐ, డిప్లొమా, ఇంజనీరింగ్ ఏ క్వాలిఫికేషన్ ఉన్నా ఆ ఎన్సిఎస్ పోర్టల్లో ఇండియా లెవెల్లో ఉన్న వాళ్ళు ఎంప్లాయర్స్ కూడా ఉంటారు. అందులో బీటెక్ ఉంటుంది, డిప్లొమా ఉంటుంది. వాళ్ళు మీరు క్వాలిఫికేషన్ తగ్గ పోస్టుకి వాళ్ళు ఆ కంపెనీ వాళ్ళు మీకు మెసేజ్ పెడతారు. కాబట్టి ఎన్సిఎస్ పోర్టల్లో కూడా మీరు ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ లాగానే అది కూడా రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. తెలంగాణ గవర్నమెంట్ డీట్ అని Telangana employment digital employment exchange అని తెలంగాణ అని ఇప్పుడు పారిశ్రామిక శాఖ ద్వారా కూడా వెబ్సైట్ ఒకటి పెట్టారు. దాంట్లో కూడా అందరు ఎంప్లాయర్స్ ఉంటారు. మీ యొక్క నిరుద్యోగులు కూడా ఆల్ క్వాలిఫికేషన్ వాళ్ళు రిజిస్టర్ చేసుకోవడం వల్ల మీకు కూడా ఇలానే మెసేజ్లు వస్తే మీరు ఆ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఉద్యోగం పొందడానికి అవకాశం ఉన్నది. Employment registration, N C S registration, DEET registration compulsory చేసుకోవాలి.